అందరికీ నమస్కారం. ఈరోజు మేము one of the famous Salaar సినిమాలో చూపించిన నిజమైన కాటేరమ్మ తల్లి గుడి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నామన్నా. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. దర్శనానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోని మీకు అందిస్తా. సో మేము అనంతపురం నుంచి ఒక నాలుగు గంటల జర్నీలో కాటేరమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత నాకైతే నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది అన్న. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకంటే ముందే చాలా మంది జనాలు వచ్చారు ఇక్కడికి. ఇక మింగిన బండి పార్కింగ్ పక్కకు పెట్టేసి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కాటేరమ్మ తల్లిని చూస్తే ఏదో పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతున్నట్టు చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ వెలిసిన కాటేరమ్మ తల్లికి చాలా పెద్ద చరిత్ర ఉంది. మనం చూస్తున్న మర్రి చెట్టుల కాటేరమ్మ తల్లి మూడు వందల సంవత్సరాల క్రితం కొలువుదీరింది. ఎంతో మహిమ కలిగిన కాటేరమ్మ తల్లి వెలిసిన ఈ మర్రి చెట్టుకు తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కడితే మనకి ఎలాంటి కోరికలు ఎలాంటి ఇబ్బందులున్నాయినా నెరవేరుస్తుంది ఆ తల్లి. అయితే ఇంకొక ముచ్చట ఏంటంటే నేను చాలా మందిని చూసిన, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచే కాకుండా మన ఆంధ్ర, తెలంగాణ నుంచి చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. అయితే ఇక్కడికి వచ్చిన ఎంతో మంది భక్తులకు ఆలయం వాళ్ళు ఆకలిగిన తీరుస్తున్నారన్న. మేమైతే దేవుని దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడనే అన్నం తిన్నాం. ప్రతి అమావాస్య పౌర్ణమికి ప్రత్యేక పూజలు గిన జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద కాటేరమ్మ తల్లి అంటే రెండు వందల యాభై రెండు అడుగుల ఎత్తైన కాటేరమ్మ తల్లి విగ్రహాన్ని నూట డెబ్బై ఐదు అడుగుల వెడల్పుతోటి ఇక్కడ నిర్మిస్తున్నారన్న. చాలా గర్వించదగ్గ విషయం. మళ్ళీ ఇక్కడికి గవర్నమెంట్ బస్సుల సౌకర్యం గిన అందుబాటులో ఉంది. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి పది గవర్నమెంట్ బస్సుల్ని కర్ణాటక గవర్నమెంట్ ఓస్కోట్ నుంచి అందుబాటులో ఉంచింది. అట్లనే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా ఓస్కోట్ నుంచి టెంపుల్ కాడికి మనకు ఆటోల సౌకర్యం గిన ఉంది. అట్లనే నేను గిన జీవితంలో సక్సెస్ కావాలని ఆ కాటేరమ్మ తల్లి వెలిసిన ఎంతో మహిమ కలిగిన మర్రి చెట్టుకు నేను గిన ముడుపు కట్టినా. మనకు కాటేరమ్మ తల్లి గుడి అడ్రస్ వచ్చేసరికి కంబాలిపుర విలేజ్, హోస్కోట, బెంగళూరు సిటీ అన్న. టెంపుల్ అడ్రస్ ఏమైనా అర్థం కాకపోతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గినా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. అట్లనే ఆలయ పెద్దలు పూజారి మాటలల్లో కాటేరమ్మ తల్లి యొక్క విశిష్టత తెలుసుకుందామన్నా.
నమస్కారము. శ్రీ క్షేత్రము అమ్మాశక్తిపీఠ, సూలుబెಲೆ ಹೋಬಳಿ, ಹೊಸಕೋಟೆ తాలూకు, బెంగళూరు గ్రామాంతరము, కమ్మలీపురము కెంపాపురం అనే జోడి గ్రామంలో జోడి మర్రి చెట్టులనే ప్రసిద్ధి అవుతున్నట్లు ఈ క్షేత్రము సరిసుమారు మూడు వందల యాభై రెండు మూడు మూడు వందల యాభై సంవత్సరాల ఇతిహాసం ఉన్నట్ల ఒక క్షేత్రం ఇక్కడ. ఈ ఒక క్షేత్రంలో అమ్మని మనస్ఫూర్తిగా మీరు ఏదే సమస్య ఉన్ని, ఎలాంటి సమస్య, ఎలాంటి కఠినమైన సమస్య కానీ ఆ సమస్య వచ్చి అమ్మ ముందర మీరు సంకల్పం చేసుకొని గుడిలో ఇచ్చట్ల ఇట్లా ఈ ఒక పూర్ణ ఫలము, దీన్ని హరకేకాయ అంటాము. గుడిలో ఇచ్చట్ల ఈ ఒక అరకేకాయని తొమ్మిది వారాలు తొమ్మిది వారాలు ఎవరు భక్తి శ్రద్ధ నమ్మిక ఇంకా వచ్చి ఆ జోడి మర్రి చెట్టులకి మీ మీ సమస్య చెప్తే సమస్యకి అనుగుణమైనట్ల మంత్రము, మంత్రికి అనుగుణమైనట్ల ప్రదక్షిణాలు ఉంటాయి. ఆ ప్రదక్షిణాలు ఎవరు భక్తి శ్రద్ధ నమ్మిక ఇంకా వేసి ఈ ఒక్క పూర్ణ ఫలంని అంటే అరకేకాయన ఆ మర్రి చెట్టులు కడతారో వాళ్ళ సమస్య ఎలాంటి సమస్య అయినా కానీ పరిహారం అవుతుంది. అది ఎగ్జాంపుల్ పెళ్లి కావచ్చును, సంతాన ఫలం కావచ్చును, ఆరోగ్యం సమస్య కావచ్చును, కుటుంబ సమస్య కావచ్చును, జమీను కోర్టు కచేరీ విచారం కావచ్చును, వ్యవహారంలో తొందరలు కావచ్చును, డబ్బు విచారం కావచ్చును. ఒకటి కాదు, మనుష్య జన్మలో ఉన్నట్లు ఎలాంటి సమస్యకు కానీ ఈ ఒక పుణ్యక్షేత్రంలో, ఈ ఒక అమ్మాశక్తి పీఠంలో, అంటే కాటేరమ్మ క్షే కాటేరమ్మ దివ్యక్షేత్రంలో ఎలాంటి సమస్యను కన్నా కానీ ఇక్కడ పరిహారం దొరుకుతుంది. కానీ మనిషికి నమ్మికము, శ్రద్ధ, భక్తి, ఈ నమ్మికము శ్రద్ధ భక్తి ఎవరు మనసులో సంకల్పం చేసుకుని వచ్చేస్తారో వాళ్ళ వాళ్ళ ఇష్టార్థాలు ఎలాంటి సమస్య కానీ, ఎలాంటి ఇష్టార్థమే కానీ, ఎలాంటి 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 ఒక కోరికే కానీ ఇక్కడ పరిహారం అవుతుంది. ఆ తర్వాత ఇడీ విశ్వమే ఇడీ విశ్వమే మన భారతదేశాన్ని తిరిగి చూసేట్లా ఈ ఒక కర్ణాటకంలో, అంటే ఈ ఒక పుణ్యక్షేత్రంలో మీరు చూస్తూ ఉండొచ్చు వెనుక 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 ఇది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి కలియుగం అధిదేవత అయిన మహాప్రత్యంగిరి దేవి. అంటే ప్రత్యంగిర దేవి అంటే వందలో తొంభై పర్సెంట్ల జన్మకు తెలియదు. ప్రత్యంగిరాదేవి అంటే ఎవరు? నరసింహస్వామి అంటారు. ఆ అమ్మ ఫోటో చూసిన తక్షణమే అమ్మ ఆ ఒక ఆ ఒక మహాలక్ష్మి అంటే ఆ ప్రత్యంగిరి దేవి విగ్రహము కామగారి నడుస్తూ ఉంది ఇక్కడ. ఇది పీఠం మాత్రమే, భూమిని ఇంకా పైన ముప్పై అడుగులు వస్తుంది పీఠము. ఈ పీఠము పైన రెండు వందల యాభై రెండు అడుగుల విగ్రహము, రెండు వందల యాభై రెండు రెండు వందల యాభై రెండు అడుగుల విగ్రహము కామగారి నడుస్తూ ఉంది ఇక్కడ. ఇది ఇంకా రెండు సంవత్సరాలకి ఇడీ ఈ ఒక దేశానికి లోకార్పణ చేసేట్ల ఒక సంకల్పని సంకల్పం చేసుకున్నాం ఇక్కడ. ఈ ఒక మహత్కార్యము ఏమొక ఇక్కడ ఒక అరకేకాయని భక్తాదులు వచ్చి తీసుకుంటారో ఆ ఒక డబ్బుని భక్తాదులు ఇచ్చేట్ల ఒక దేనికి అంటే సహాయముని ఇక్కడ ఒక ట్రస్ట్ ముఖాంతరము దాన్ని సేకరణ చేసి ఈ ఒక మహత్కార్యంకి ఉపయోగిస్తూ ఉన్నట్లది. ఇక్కడ ఏదే కానీ నమ్మిక నుంచి ఎవరు ఏది చేసినా కూడా వాళ్ళ సమస్యకు పరిహారం. అది ఎలాంటి సమస్య కానీ మీకు కోర్టు కోర్టుల పరిహారం కానిట్లది, హాస్పిటల్ పరిహారం కానిట్లది, ఎలాంటి సమస్య కానీ ఇక్కడ పరిహారం అవుతుంది. నమ్మిక నుంచి ఎవరు వచ్చి అమ్మ సేవ చేస్తారో వాళ్ళ సమస్య నూటికి సావిర పర్సెంట్లు అంటే వెయ్యి పర్సెంట్ రిజల్ట్ వస్తుంది ఇక్కడ. ప్రతి అమావాస్య రోజు సాయంత్రం నాలుగు గంట నాలుగు గంటలకి మహాప్రత్యంగిరి యాగం ఉంటుంది. యాగం అయిన తర్వాత వాగ్దానం ఉంటుంది అమ్మది. దేవుణ్ణి ఎవరు సాక్షాత్తుగా చూసేదానికి సాధ్యం లేదు. ఈ ఒక క్షేత్రంలో ప్రతి అమావాస్య రోజు సాయంత్రము హోమ అయిన తర్వాత పౌర్ణమి రోజు పొద్దున్న మా మహాలక్ష్మి హోమం ఉంటుంది. హోమం అయిన తర్వాత వాగ్దానం ఉంటుంది. అంటే ఇక్కడ ఇప్పుడు అమ్మని ఏమో ప్రశ్న అడుగుతాం మనము, అమ్మ ఈ ప్రశ్న ఏమో ఒక సమస్య, నాకు పెళ్లి సమస్య ఉందమ్మా, పెళ్లి ఎలా విళంబం అవుతా ఉంది, ఏమన్నా తొందర ఉందా? తొందర ఉంది అంటే అమ్మ కుడి భాగానికి తిరుగుతుంది. తొందర ఏమీ లేదు, బి బిర్న పెండ్లు అవుతుందంటే శీఘ్రంగా పెండ్లు అవుతుందంటే ఎడమకు ఇది కుడికి తిరుగుతుంది. సమస్య ఉంటే ఎడమ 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 ఎడ ఎడమతోటి తిరుగుతుంది. ఈ ఒక ఉత్సవంలో దేవస్థానానికి సంబంధపడిన వాళ్ళు ఎవరు ఉండలే. క్షేత్రంకి వచ్చిన భక్తాదులే అమ్మని అమ్మని ఉత్సవంలో భాగవహిస్తుంటారు. ఆ ఒక విశేషత మనం స మనం చెప్పేదానికి ఇంత కండ్లారా చూడాల ఆ ఒక అద్భుతంని. అది చూస్తే అది అరివవుతుంది ప్రతి ఒక్కరికి. అంతే. ప్రతి అమావాస్య రోజు ప్రత్యంగిరి యాగము, ప్రతి పౌర్ణమి రోజు లక్ష్మీ కుబేర యాగము, ఇక్కడ తీర్థ స్నానం చేపిస్తాము. భారీ విశేషము తీర్థ స్నానం అంటే పౌర్ణమి రోజు చేసేట్లది. అది ఏమప్ప ఏం సమస్యల కంటే ఈ చర్మ రోగము, తెల్ల మచ్చలు, సోరియాసిస్, ఈ ఆడబిడ్డలకి పర్సనల్ సమస్యలు, ఈ ఆరోగ్యంలో తొందరలు, కొన్ని దోషాలు, పెళ్లి విళంబము, పిల్లలు పుట్టే ఒక సంతాన విళంబము, ఇలాంటి ఏలే సమస్య ఉండి ఆ తీర్థ స్నానం చేయించుకుంటే మనకు ఉండేట్లా నెగిటివ్ దూరం అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తీర్థ స్నానం అంటే ఏమైనా తీర్థంలా చేస్తారా? సప్త నదుల నీళ్లు అమ్మకి అభిషేకం చేసి అమ్మకి పోసినట్ల గంధము, కుంకుమ అభిషేకం, ఇది విభూతి, ఆ తర్వాత సుగంధభర ద్రవ్య ద్రవ్యాలను ఇంకా దాన్ని మిక్స్ చేసి ఆ నీళ్లు మనం మనకి తల మీద పోస్తారు. భారీ విశేషంగా ఉంటుంది. అది మనం చెప్పేదానికన్నా ఒక్కసారి దాంట్లో మనము భాగవహిస్తే మనకు తెలుస్తుంది. మన సనాతన ధర్మంలో అంటే మన సనాతన ధర్మంలో మనము ఎంత భగవంతుని మీద నమ్మిక పెడతామో మనం అంత ఎత్తుకు ఎత్తుకొస్తాము. మన హిందూ ధర్మం ఉడపాలి, మన హిందూ ధర్మం పెరగాలి, దేశానికే మన ధర్మం ఏమనేది చూపించాలి. ఆ ఒక సంకల్పము మనం ఆ సంకల్పం తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ ఒక శక్తిపీఠాన్ని నిర్మాణం నిర్మాణం చేస్తా ఉన్నట్లది. ఈ ఒక శక్తిపీఠము ఇది రెండేండ్లకి పూర్తి అవుతుంది. ఇడీ విశ్వంలో ఇడీ విశ్వానికే ఒక్కటో స్థానంకి వస్తుంది మన సనాతన ధర్మం అనేది. ఈ సనాతన ధర్మం ధర్మం గురించి చెడ్డగా మాట్లాడట్లా చెడ్డగా మాట్లాడట్లా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎంత ఇది ఒక నిదర్శనంగా చూపిస్తాం. దీన్ని ప్రపంచంకే ఈ ఒక శక్తిపీఠాన్ని పరిచయం చేస్తాము ఇంకా రెండు సంవత్సరాలకి. ఒక్కసారి మేము చెప్పేదానికన్నా మీరు ఒక్కసారి క్షేత్ర దర్శనం చేస్తే ఇది ఉన్నట్ల విశేషతలు, ఈ క్షేత్రంలో ఉన్నట్ల శక్తులు, ఒక పవర్ ఏమనేది, ఆ ఒక క్షేత్రం కోసం ఏమో మనకు పాజిటివ్ ఎనర్జీ శక్తి, ఒక పాజిటివ్ పవర్ శక్తి అనేది తెలుస్తుంది. నమస్కారం.